జైహో జనాభాలో దాదాపు అరవై డెబ్బై శాతం ఉన్న వెనుకబడిన తరగతుల తెలుగుదేశం పార్టీ వచ్చిన నాటి నుండే బీసీ సంక్షేమం బీసీలకు గుర్తింపును మొదల చరిత్ర చెప్తుంది శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు అనకాపల్లి నుండి అటు అనంతపురం వరకు ప్రతి ఈ రోజు పేరు మూసిన బీసీ నాయకులు ఉన్నారంటే దాని చెలవ ఆ నాయకులు వెనక ఉన్నది ఒక టిడిపి పార్టీ మాత్రమే ఏది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికార పార్టీలో ఎక్కడ ఉంది బీసీలకి ఆదరణ ఈ రోజు మాట్లాడుతున్నారు బీసీలు వెన్నుముక్కుగా ముక్కుగా తీసుకుంటున్నా తెలుగుదేశం పార్టీ ఎక్కడా బీసీలు వెన్ను విరుస్తున్నా వైఎస్ఆర్పీ పార్టీ ఎక్కడా ప్రతి బీసీ కూడా ఈ రోజు ఆలోచించాలి ఒక నాయుడు గారు గాని ఒక యనమల రామకృష్ణ గారు గాని ఎంతో మంది నాయకులు పార్టీ పెట్టిన నాటి నుండి అంటి పెట్టుకుని ఉన్నారంటే బీసీలకి వారు ఇచ్చిన విలువే కాబట్టి అంతకు మించి ఇంకోటి లేదు ఈరోజు బాధ అనిపిస్తుంది బీసీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చే నాయకులే తప్పితే వైఎస్ఆర్ బీసీలకి ఏం జరుగుతుందని చూసుకుంటున్న నాయకులు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నిస్తున్నాం మాట్లాడితే బీసీలమీస్ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే ఒక్క నాయకుడు కూడా ఈరోజు వైఎస్ఆర్ సిపిలో ఉన్నాడా అని అడుగుతున్నాం అలాంటి ఒక్క నాయకుడు ఈ రోజు ఒక నందన్ సుబ్బయ్య గారు గాని ఒక చంద్రయ్య గారు గాని ఒక డాక్టర్ సుధాకర్ గారు గాని ఆఖరికి మంచి నీళ్ళు అడిగిన పాపానికి ఒక ఆడపిల్లని ట్రాక్టర్ తో గుద్దే సంఘటన ఈ రోజు మన రాష్ట్రంలో జరగవు ఎక్కడండి బీసీ సంక్షేమం ఈ రోజు ప్రభుత్వంలో సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా ఈ రోజు మాట్లాడుతున్నారు బీసీలు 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 అని ఎక్కడ ఉన్నారు బీసీలు పదవులు బీసీలకి అధికారం వైఎస్ఆర్పి అధికారంలో కానీ ఎంత మంది బీసీలకు ఈ రోజు అధికారం చలాయిస్తున్నారో చెప్పమని చెప్పండి పేరుకి బీసీ పదవులు ఇద్దరు మ్యాన్లు ఒక బంగ్లా ఎక్కడికి వెళ్ళినా జీతాలు అంతకు మించి ఏ శాఖకి ఏ బీసీ మంత్రి ఉన్నాడని చెప్పడానికి ఒక్కరు ముందుకు రారు రావాలంటే తిట్టడానికో తిట్టించుకోవడానికో బీసీ మంత్రులు తప్పితే దేనికి బీసీ మంత్రులు ఈ రోజు వైఎస్ఆర్పి పార్టీ ఉపయోగిస్తుందో చెప్పమనండి ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఆవశ్యకమే కాదు బీసీలకు కూడా ప్రతి ఒక్కరు ఒక నందం సుబ్బయ్య గారి లాగా చనిపోకుండా ఉండాలన్నా పట్టపగల రోడ్డు మీద చంద్రయ్య గారి పీక కోసి చంపేయకుండా ఉండాలన్నా అక్కని ఇబ్బంది పెడుతున్న పాపానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటే ఒక సోదరుడు అమర్నాథ్ గౌడ్ ని తగలేసే రాకుండా కార్యక్రమాలు జరగకుండా ఉండాలన్నా ఈ రోజు రాష్ట్రం సంక్షేమంగా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఎంత ఉంది ఏపీసీలకు ఈ రోజు అధికారం ఇచ్చారు ఎన్ని కార్పొరేషన్స్ ఉన్నాయండి జగన్మోహన్ రెడ్డి గారు పేరుకి కార్పొరేషన్లు కార్పొరేషన్ చైర్మన్ అందులో ఉన్న మెంబర్లకు జీతం నాలుగు సంవత్సరాలుగా ఏ ఒక్క కార్పొరేషన్ లో ఒక్క బీసీకి కనీసం ఒక సైకిల్ గాని ఒక జీపు గాని కనీసం పనిపుట్లు ఇచ్చిన పాపాలు పోలేదు రోజు బీసీ పార్టీలని చంకలు గుద్దుకుంటున్నారు కర్మ ఏంటంటే ఆ వైఎస్ఆర్పి పార్టీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళు అధికారంలో రావడానికి పదవుల్లో రావడానికి బీసీ అనే కార్డు ఉపయోగించడం తప్పితే ఒక్కసారి అధికారంలోకి వస్తే బీసీలు ఎవరో వాళ్ళకి కనిపించరు మా శ్రీకాకుళంలోనే మొదలు పెడతాం మా శ్రీకాకుళంలో ఉన్నాడు పలాసలో ఒక పశువుల శాఖ మంత్రి గారు మరి ఆయన మొహం చూసిచ్చారో ఆయన తాలూకా బుద్ధు చూసి ఇచ్చారో పశువుల శాఖ మరియు మత్స్యకార శాఖ ఇచ్చారు అప్పుడెప్పుడో పేపర్లో చదువుకున్నాం చదువుకునేటప్పుడు బీహార్ లో ఎప్పుడో లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఆరు వందల కోట్ల గడ్డి స్కామ్ చేశారని మరి ఏకంగా పశువులు కొనకుండా రెండు వేల రూపాయల స్కామ్ చేసి ఆయన ఆస్తులు పెంచుకుంటున్నాడు ఇక మత్స్యకారు చేసి శాఖ ఇచ్చిన పాపానికి ఒక్క మత్స్యకారుడికి కూడా ఈ రోజు సంక్షేమ పథకాలు లేవు రాష్ట్రంలో మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉంది అంటే ఎటువంటి నష్ట పరిహారాలు ఇవ్వరట కాని మనిషి చనిపోతే ఇస్తారట నష్ట పరిహారం బ్రతుకుండగా కనీసం ఎటువంటి ఆదరణ ఎటువంటి ఇది చూపించలేరు మీరు చనిపోయాక ఏమిస్తున్నారండి అలాగే ప్రతి బీసీ మంత్రిని అని చెప్పుకుంటున్న ఈ వైఎస్ఆర్బి ప్రభుత్వంలోని వాళ్ళ అధికారంలోకి వచ్చినంత వరకే తర్వాత ఎవరినన్నా తిట్టు తిట్టించుకోనే తప్పితే ఇంకొకటి ఉండటం లేదు నలభై ఐదు రోజుల్లో ఉన్న ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికే కాదు ఆంధ్ర రాష్ట్రం భారతదేశ పట్టంలో ఉండాలా లేదా అని నిర్ణయించుకోవడానికి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం రావాలి ఈ రోజు లక్షల పోసి చదివిస్తున్న గుర్రాలకి ఈరోజు చికెన్ మాటలు మటన్ మాటలు కాదు ఒక హైటెక్ సిటీని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి రావాలి ఆంధ్ర రాష్ట్రాన్ని గర్వంగా భారతదేశంలో నంబర్ వన్ గా నిలబెట్టే నాయకుడు మనకు కావాలి ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారికి తోడు పవన్ కళ్యాణ్ గారు అయ్యారు ఇద్దరు నాయకులు ఎటువంటి లేకుండా ఆంధ్ర రాష్ట్రం గురించి ఎన్నో మెట్లు దిగొస్తే మనకెందుకండి ఈరోజు బేషజాలు ప్రతి ఒక్కరు ఈరోజు హో బీసీ సభకు వెళ్ళాము జైవ విజయవంతం చేశానని చెప్పుకోవడం కాదు ఏ పని ఇచ్చినా కష్టపడి పని చేసే తత్వం ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరులకి సోదరులు మనకి ఒక్కటే అడుగుతున్నాను మనకి గౌరవంగా చూసి ఎక్కడున్నాయి ఈరోజు బీసీ స్టడీ సర్కిల్ అవి ఈ రోజు మనం చదువుకోకూడదు మనకి ఈ రోజు పనిముట్లు రావు ఆదరణ పథకాలు రావు ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా వచ్చే నలభై ఐదు రోజుల్లో మన తాలూకా ఇక్కడ నుంచి వెళ్లినప్పటి నుండి ప్రతి ఒక్కళ్ళ వంద మంది బీసీల చేత తెలుగుదేశం పార్టీకి ఓటు వెయ్యాలని ప్రమాణం చేసి ఇక్కడ నుంచి కదలాలని కోరుకుంటూ మరి ఎంత పెద్దలున్నాయి సభలో నాకు కూడా మీ ముందు మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నాయకులకి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ జై తెలుగుదేశం జై జనసేన జై హో బీసీ